Vidadala Rajani తీసుకున్నది 2 కోట్లు. మాజీ మంత్రి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, chilakaluripeta నుంచి ఆమె తొలిసారి అసెంబ్లీకి గెలిచిన వెంటనే 2022లో ఆమెను రాష్ట్ర మంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇచ్చారు. సుమారు 2 ఏళ్ల పాటు రాష్ట్రంలో మంత్రిగా పనిచేశారు. ఆమె మీద 2 కోట్ల రూపాయలు లంచం తీసుకున్నారంటూ ప్రభుత్వానికి విజిలెన్స్ నివేదిక ఇచ్చింది. త్వరలో ఈమె మీద కూడా కేసు పెట్టే అవకాశం లేకపోలేదు. విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా ఐపీఎస్ అధికారి జాషువా, రజనీ పిఏ తలో 10 లక్షలు తీసుకున్నారు. శ్రీ లక్ష్మీ బాలాజీ క్వారీ యజమానిని బెదిరించి వసూలు చేశారు. రజనీ అడిగినంత ఇస్తారా, 50 కోట్లు జరిమానా కడతారా అంటూ బెదిరింపులు. అంటే మంత్రి ఎంత అడిగితే అంతా మీరు ఇవ్వాలి. అప్పటికి ఆమె ఎమ్మెల్యేనే, మంత్రి కూడా కాదు. ఆమె ఎమ్మెల్యేగా ఉండగానే chilakaluripeta అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి ఎడ్లపాడులో క్వారీ క్రషర్ నిర్వాహకుడిగా ఉన్నటువంటి వ్యక్తి దగ్గర నుంచి మీరు అక్రమాలకు పాల్పడ్డారు కాబట్టి మీరు 50 కోట్ల రూపాయలు ఫైన్ అయినా కట్టాలి, లేకుంటే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి విడదల రజనీ ఎంత అడిగితే అంతా చెల్లించాలి అంటూ విజిలెన్స్ ఆఫీసర్గా ఉన్నటువంటి జాషువా, అదేవిధంగా రజనీ పిఏ ఇద్దరూ కలిసి బెదిరించారు. బెదిరించడంతో ఆ బాధితుడు 2 కోట్ల రూపాయలు రజనీకి, చెరో 10 లక్షలు ఆమె పిఏతో పాటుగా ఐపీఎస్ అధికారి జాషువాకు చెల్లించారు. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి అంటూ విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి అని ఈనాడు పత్రిక రాసింది. ఇప్పుడు ఈ విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా రజనీ మీద, విడదల రజనీ మీద క్రిమినల్ కేసులు పెట్టే అవకాశం కూడా లేకపోలేదు. రాష్ట్ర ప్రభుత్వంలో గతంలో మంత్రిగా క్రియాశీలకంగా కీలకంగా వ్యవహరించినటువంటి రజని ఇక్కట్లలో పడుతున్నట్టుగా, ఆమెని ఇక్కట్లలో నెట్టే ప్రయత్నం చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్నట్టుగా ఈ విజిలెన్స్ రిపోర్ట్ స్పష్టంగా చెబుతోంది. ఈ విజిలెన్స్ రిపోర్ట్లో వాళ్ళు చెప్పిందేంటి? ఒక ఆయన మాకు కంప్లైంట్ ఇచ్చారు, కంప్లైంట్లు మేము పరిశీలించాం, అతను క్రషర్ అదేవిధంగా క్వారీ నిర్వహణలో అక్రమాలకు పాల్పడ్డారనే పేరుతో బెదిరించారు, బెదిరించి డబ్బులు తీసుకున్నారు అంటూ విజిలెన్స్ చెబుతుంది. వాటి ఆధారంగానే కేసులు పెట్టాలని చెబుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం నిజంగా విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా కేసుల వరకు వెళ్తుందా? కేసుల వరకు వెళ్తే విడదల రజనీ పరిస్థితి ఏంటి, ఎలా ఎదుర్కొంటోంది? కీలకమైనటువంటి వ్యవహారం.